హాయ్ అండి. మన క్లైమేట్ చేంజ్ అయిందంటే ఫస్ట్ వచ్చే ప్రాబ్లం జ్వరాలు, దగ్గు, జలుబు ఇలాంటివి, త్రోట్ ఇన్ఫెక్షన్ వస్తాయి. మనం ఏం చేస్తాం, ఇలాంటి సిరప్లు కానీ లేదంటే ట్యాబ్లెట్స్ కానీ ఏదో ఒకటి వాడుతూ ఉంటాం. ఇమీడియట్గా తగ్గిపోతుంది కానీ మళ్ళీ వస్తుంది. అలా కాకుండా మన పెద్దవాళ్ళు అయితే చిన్న చిన్ని ఇంటి చిట్కాలు వాడేవాళ్ళు. వాటిలో ఒకటి ఈరోజు అయితే మీకు చూపిస్తాను. ఇది నాకు బాగా యూజ్ అయింది, మీకు కూడా బాగా యూజ్ అవుతుంది. ఇదేంటో తెలుసా? కనిపిస్తుంది కదా, కరక్కాయ అండి. అందరి ఇళ్ళలో కరక్కాయ ఉంటుందా? ఇప్పుడేమో తెలియదు కానీ మా ఇంట్లో అయితే మాత్రం ఖచ్చితంగా కరక్కాయ అనేది ఉంటుంది. ఇదండి, మనకు ఏ చిల్లర షాప్లోకి వెళ్ళినా ఏ ప్రొవిజన్ షాప్లోకి వెళ్ళినా ఈ కరక్కాయ అయితే లభిస్తుంది కదా. దీన్ని ఎలా వాడాలనేది చూపిస్తాను చూడండి.
ఈ కరక్కాయ మనకి దగ్గుకే కాదండి, పళ్ళు తెల్లగా ఉండేదానికి కరక్కాయ పొడిని కూడా వాడుతూ ఉంటారు. చిన్నపిల్లలకైతే కరక్కాయ పొడి కొంచెం తేనె వేసి కలిపి అప్పుడప్పుడు నాకిస్తూ ఉన్నాం అనుకోండి, దాన్ని చప్పరిస్తూ ఉంటే గొంతులో ఉండే కఫం అనేది బాగా పోతుంది. ఇంతకుముందు ఏంటంటే కట్టెల పొయ్యిలు, బొగ్గుల పొయ్యిలు ఉండేవి కదా, వాటి మీద కాల్చేవాళ్ళు. మనకి ఇప్పుడు అవి లేవు కాబట్టి ఇలా గ్యాస్ పొయ్యి మీదే దేంతో అలా పట్టుకొని బాగా కాల్చండి. తర్వాత పై పై మసిలా ఉంటుంది కదా, జస్ట్ అలా తుడిచేసేసుకొని మనం ఇలా పగలగొట్టుకొని చిన్న ముక్క నోట్లో వేసుకొని చప్పరిస్తూ ఉన్నామంటే ఆ రసం గొంతులో నుంచి కొంచెం కొంచెం దిగుతూ ఉంటుంది కదా. మనకి త్రోట్ ఇన్ఫెక్షన్ ఉన్నా, గొంతులో కఫం లాంటిది ఉన్నా, ఆకలి ఎక్కువ వేయకపోయినా, అంటే ఆకలి వేయదు కదా, అలాంటప్పుడు కానీ చాలా బాగా ఉపయోగపడుతుంది. నాకు తెలిసినవైతే కొన్నే, కానీ మన పెద్దవాళ్ళని అడిగితే ఇంకా చాలా చెప్తారు. నాకు ఎప్పుడన్నా దగ్గులేసినా నోరు బాగలేకపోయినా ఇలా వాడతాను నేను.